Most expensive fruit Miyazaki mango. దీని కాస్ట్ వచ్చేసి ₹2,70,000 per kg ఉంది. హలో ఫ్రెండ్స్, రీసెంట్ గా నేను అనంతగిరి మండలంలో ఉన్న అటోర్ వెంచర్ లో ఒక సైట్ పర్చేస్ చేద్దామని అయితే వెళ్ళాను. ఈ ప్లేస్ మన వైజాగ్ నుండి 76 కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంది. అండ్ ఇక్కడికి రాగానే చుట్టూ కొండలు, కొండల మధ్యన బ్యూటిఫుల్ వెంచర్ అయితే వేశారు. సరే, ఇక ప్లేస్ కి రీచ్ అవగానే నాలాంటి వాళ్ళు చాలా మంది కస్టమర్స్ పర్చేస్ కోసం అయితే చాలా మంది అయితే వచ్చారు. వచ్చిన కస్టమర్స్ కోసం veg and non veg items కలిపి చాలా రకాల ఐటమ్స్ అయితే సర్వ్ చేస్తారు. ప్రతి ఐటమ్ ఒకటి మించి ఒకటి అయితే ఉన్నాయి. ఇక అందరూ మంచిగా లంచ్ చేసేసి బగ్గి అయితే వచ్చింది. బగ్గీలో సైట్ సీయింగ్ అయితే వెళ్ళాం. అటోర్ వెంచర్స్ వాళ్ళు రియల్ ఎస్టేట్ లో ఎంటర్ అయ్యి 10 ఇయర్స్ అవుతుంది. అండ్ వీళ్ళు చేసిన ప్రాజెక్ట్స్ లో one of the best project Ator City. ఈ అటోర్ సిటీ బ్యూటిఫుల్ మౌంటైన్స్ మధ్యలో 250 ఎకర్స్ లో అయితే ఉంది. పక్కనే గోస్తని రివర్ ఉంది. ఆ పక్కనే వాటర్ ఫాల్స్ కూడా ఉంది. ఇక మనం పర్చేస్ చేసిన సైట్ ని ఖాళీగా ఉంచుకుంటే కంపెనీ వాళ్ళు మన ప్లేస్ లో శాండల్వుడ్, మియాజాకి, సీతాఫల్, డ్రాగన్ ఫ్రూట్ లాంటి డిఫరెంట్ ప్లాంట్స్ ని వేసి కంప్లీట్ మెయింటెనెన్స్ అనేది కంపెనీ వాళ్ళే చూసుకుంటూ ఇన్ రిటర్న్ లో మనకి మంత్లీ ₹10,000 క్యాష్ బ్యాక్ కూడా ఇస్తున్నారు. ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ దగ్గర నుండి హై క్లాస్ వరకు అందరికీ బడ్జెట్ లో మంచి పీస్ఫుల్ ఏరియాలో మంచి ప్లాట్ ఉండాలని ఒక డ్రీమ్ ఉంటుంది. ఆ డ్రీమ్ ని అటోర్స్ వెంచర్స్ వాళ్ళు సక్సెస్ఫుల్ గా చేస్తూ అటోర్ సిటీలో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 3999 కి సేల్ చేస్తున్నారు. ఇలా చూసుకున్నట్లయితే 250 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 10 లాక్స్ రూపీస్ అవుతుంది. అండ్ 500 స్క్వేర్ యార్డ్స్ వచ్చేసి 20 లాక్స్ రూపీస్ అయితే అవుతుంది. ఈ కంపెనీకి ఫౌండర్ అయిన బి నాగేష్ గారు ప్రతి సండే లైవ్ లో సైట్ గురించి డెమో చెప్పి కస్టమర్స్ కున్న ప్రతి డౌట్ ని క్లియర్ చేస్తూ పక్కా డాక్యుమెంట్స్ సైట్ రిజిస్ట్రేషన్ అయితే చేపిస్తున్నారు. ఇదే కాకుండా ప్రతి సండే వేలాది మంది ఈ వెంచర్ కి వచ్చేసి వాళ్ళకి నచ్చిన వాస్తులో సైట్స్ అయితే పర్చేస్ చేస్తున్నారు. మీరు కూడా అటోర్ సిటీలో మీకంటూ ప్లాట్ ని సొంతం చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. కంప్లీట్
ఎర్రటి సంద్రం ఎగిసి పడే, అందరి ఇద్దరు ఎదిరి పడే హోరు రణధీరుల పండగ నేడు. ఏ కత్తుల నెత్తుటి అలల తడే, ఉప్పెన పెట్టుగా ఉలికి పడే జోరు మన జట్టుగా ఆడెను చూడు. ఏ ఉప్పు కాలే దిక్కుల్లో జగలెత్తే, ఏ డప్పు మొదలు దిక్కుల్లో ఎలుగెత్తే, పులి బిడ్డల ఒంట్లో పూనకమే మొలకెత్తే, పురుగట్టే దాసిన శక్తి శివమెత్తే. హైలా హైలా ఇయ్యాలా, ఆయుధ పూజ చెయ్యాలా, జపలు చరచాలా జరుపుకోవాలా జాతర, వీరాధి వీరుల జాతి తిరణాల, కొడుకు రగతాల హరతులీయాల నర వీరా హో.
Bringing up the heat now. Get ready for the show.
అందరి వాడు అందరి వాడు ఆపద్ బాంధవుడు వచ్చాడు, కరణ మొగుడు చంద్రుడు ఎప్పుడు యముడి మొగుడు వచ్చాడు.
నేను దిగానని షాక్ అవుతున్నావా?
Thank you so much అండి. అవన్నీ మీరు రాముడు చంద్రుడు ఇవన్నీ అనుకోకండి, మామూలు common man. Thank you once again, welcome welcome.
देहि पुत्रांश्च पतिं स्वच्छां हि मे सदा। रवेरस्तं समारभ्य यावत् सूर्यो।
అంతే డల్ గా కనిపిస్తుంది. ఒక పని చేద్దాం, దగ్గర అయితే మోటరోలా మొబైల్ ఉంటుందో వాళ్ళకి 500, రైబాన్ గ్లాసెస్ ఉంటాయి వాళ్ళకి 500. రైబాన్ గ్లాసెస్ అయితే లేడీస్ కి, అంటే జెంట్స్ కి ఇప్పుడు 4000కి 4 ఉంగరాలు ఉంటాయి. లేడీస్ కి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి 1000 రూపీస్.
ఒక గేమ్ ఉంది. సో ఎవరు గేమ్స్ ఆడతారు? సో చూడండి సార్, ఎంతమంది జెంట్స్ ఉన్నారు ఇక్కడ, లేడీస్ ఫస్ట్ లేచి వచ్చారు. Please give a big applause. రావాలి. 1 minute more madam, 1 minute more. 40 seconds more. ఉంది. ఎస్.
చాలా బాగుంది.
గట్టి చెప్పాలి.
ఇది సెకండ్ టైం తింటాను, చాలా బాగుంది.
బట్టు, గోంగూర రొయ్యలు, బిర్యానీ అన్ని లాగేస్తున్నారు. సో చెప్పండి ఎలా ఉంది?
బ్యాంకాకే లోటు అది, బ్యాంకాకే లోటు.
Vegetarian item.
Okay.
All are excellent. I am not going to leave any single item here.
చెప్పండి ఫుడ్ ఎలా అనిపించింది? ఫుడ్ అన్నింటిలో మీకు ఫేవరెట్ డిష్ ఏమైంది?
ఫుడ్ తినడం అందరూ కూడా ఈ ఎటాలో ఒక సైన్ తీసుకుంటారండి ఫస్ట్.
Oh wow, thank you, thank you sir. Already sir.
రొయ్యల గోంగూర చాలా సూపర్ ఉంది. బిర్యానీతో పాటు చాలా ఎక్సలెంట్.
ఎలా ఉంది ఫుడ్?
ఏది నచ్చలేదా లేదు మేడం, అన్ని ఎక్సలెంట్.
ఎక్సలెంట్. ఇంకా స్వీట్ తిన్నారా?
సో హ్యాట్స్ ఆఫ్, చాలా చాలా బాగా చేస్తున్నారు. ఈ ఎటోరులో వచ్చిన ప్రతి ఒక్కరూ కూడా ఒక మనం అందరమే ఒక మంచి కుటుంబంగా.
చెప్పండి మీ అమూల్యమైన ఫీడ్బ్యాక్ ని.
మహా అద్భుతం, అమోఘం. కానీ ఇటువంటి ప్లేస్ లోని ఇంత అద్భుతమైనది మహిమాన్వితమైన ఫుడ్ దొరుకుతుందని నేను ఇప్పటి వరకు ఎప్పుడు కూడా అనుకోలేదు.
ఏదైతే వన్ మనం స్టార్ట్ చేసినప్పుడు పబ్లిక్ రిజర్వేషన్ ఏదైతే ఉందో ఇప్పుడు దాది 10 టైమ్స్ ఎక్కువ ఉందండి. అంటే మనం మన దగ్గర 100 ప్లాట్స్ ఉంటే కొనే వాళ్ళు 1000 మెంబర్స్ ఉన్నారు. సో వెంట వెంటనే ఒక ల్యాండ్ రెడీ చేయడానికి కూడా మాకు మినిమం 3 మంత్స్ టైం పడుతుంది. సో ప్రాపర్ గా చేయడానికి. సో డిమాండ్ కి తగ్గట్టుగా మన దగ్గర ల్యాండ్ లేకపోవడం వల్ల with in short period 6 months లోనే ఎటోర్ సిటీ 1, 2, 3, 4 అంటే ఆంధ్రప్రదేశ్ లోనే 6 మంత్స్ లో ఆల్మోస్ట్ 4 వెంచర్స్ ఉన్నది మనకే అనుకుంటున్నాం నాకు తెలిసి. వాటర్ ఫాల్స్ అండ్ ఇది చంపావతి నది. ఏనదండి? చంపావతి. సో గోస్తాని కూడా ఉంది, గోస్తాని కన్నా ఇది చంపావతి నది. ఇది కూడా సేమ్ యాస్టీస్ గా మనకి ఏదైతే 8.5 pH ఉందో ఆల్రెడీ టెస్ట్ చేసేసాము, సేమ్. సో మన కాన్సెప్ట్ కి తగ్గట్టుగా ఏదైనా ప్లానిటేషన్ చేయడానికి మనకి పర్ఫెక్ట్ గా ఎవరైనా కూడా గ్రౌండ్ వాటర్ తో చేస్తారు. సో నో, మనకేంటంటే ప్యూర్ మినిమం 8.5 pH water ఉంటే గానీ ఏదైతే మనం ప్రామిస్ చేస్తున్నటువంటి ప్లానిటేషన్ పర్ఫెక్ట్ గా రాదు. ఇలాగే ఒక 3-4 ఇంటర్నల్ క్రాప్స్ ఏదైతే మనం ప్రామిస్ చేస్తున్నామో యాజ్ పర్ డాక్యుమెంట్ అది కన్ఫర్మ్ గా మీకు డెలివరీ అయిపోతుంది. ఏదైతే డ్రాగన్ ఫ్రూట్ కానీ, Miyazaki mango and custard apple and white sandal, that is common. అది కాకుండా సో 10 లక్షలు పెట్టేశాం కదా, కొంచెం పెట్టినప్పుడు ఇంకా ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి కదా. సో అప్ టు ఒక 3 ఇయర్స్ వరకు ఎక్స్ట్రా ఇన్కమ్ కోసం అని చెప్పి ఈ ఇంటర్నల్ ప్లానిటేషన్ చేస్తున్నాము. దాంట్లో ఒక 3 types of like lemon grass oil, so ఇట్లాంటివి ప్లాన్ చేస్తున్నాం. Thank you so much అండి, thank you, love you all, thank you. Etour city 1 లో, సో ఇటోర్ సిటీ 1 లో మనం ఏదైతే ఇప్పుడు ఆఫర్ ఏం నడుస్తుందండి అంటే దసరా అండ్ దివాళీ ఆఫర్ కింద మనం ఈవీ వెహికల్ ఇస్తున్నాము. సో ఒక్కసారి ఇక్కడ చూస్తే మీకు ఆ ఈవీ వెహికల్ కనిపిస్తుంది. మనకి ఇద్దరికి ఎలా వస్తుంది. ఎస్, ఇది made in Japan and green energy company, made in Japan అండి. అట్ the same time మీకు ఏంటంటే చాలా కంఫర్ట్ గా ఉంటుంది. దీని అడ్వాంటేజెస్ ఏంటంటే మీకు హెల్మెట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు దీన్ని డ్రైవ్ చేసేటప్పుడు. But safety is most important కాబట్టి I'm not suggest you. ఏంటంటే ఆఫర్ వచ్చేసి ఇటోర్ సిటీ 2లో ప్లాట్ తో పాటు బండితో పాటు. సో మన ఇటోర్లో ప్రతి నెలకు ఒక ఇన్కమ్ ఉంటుంది, ప్రతి 4 నెలలకు ఒక ఇన్కమ్ ఉంటుంది, ప్రతి ఇయర్లీ ఇన్కమ్ ఉంటుంది, మళ్ళీ 12 ఇయర్స్ ఇన్కమ్. ప్లాట్ కొనుక్కుంటే ఈవీ స్కూటీ ఎలాగ ఇస్తున్నాం. ఈ ఈవీ స్కూటీని వేసుకొని, ఓకేనండి, ఈ ఈవీ స్కూటీని వేసుకొని రోజుకి అట్లీస్ట్ తక్కువలో తక్కువ ఒక 100 కిలోమీటర్లు తిరిగితే, ఒక 100 కిలోమీటర్లు తిరిగితే సో నెలకి ఎన్ని కిలోమీటర్లు అవుతుందండి? 3000 kilometres. Okay, so company launching offer కింద ఏం చేస్తుందంటే ప్రతి కిలోమీటర్, అంటే మీరు తిరుగుతారో మీ ఇంట్లో ఖాళీగా ఉండే మీ పిల్లలకి ఇస్తారో తెలీదు, బట్ సేఫ్టీగా ఇవ్వండి, ఎవరికి పడితే వాళ్ళకి బండి ఇవ్వకండి, ఏదో డబ్బులు వస్తాయని. సో ప్రతి కిలోమీటర్ కి కంపెనీ 2 రూపీస్ పే చేస్తుంది. మన 10,000 అనుకుంటే ఇది ఒక 6,000. ఓకే, సంవత్సరానికి 72,000, 1 ఇయర్ వ్యాలిడిటీ. ఏదైతే మీకు చార్ట్ ఇచ్చారో దాంట్లో కవర్ చేసేస్తారు. సో నాకు అలా కాదు, ఏదైనా ఒక బాక్స్ లాగా ఒక కంప్లీట్ గా పర్ఫెక్ట్ ఉండాలి. రిమైన్ మిగిలిపోయింది మిగిలిపోనివ్వండి, నో ప్రాబ్లం.
అంటే ఇప్పుడు నంబర్ ఆఫ్ ప్లాంట్స్ అనేది మనకి.
ఎక్కువ మాట్లాడకూడదు, చేయాల్సింది పని చేసి చూపించాలి అంతే. చెప్పి చాలా మంది ఎక్స్యూవీలు కావాలంటున్నారని చెప్పేసి 2 న్యూ బొలెరోస్ వచ్చాయి. అది ఆ 2 న్యూ బొలెరోస్ కూడా కేవలం ఇటోర్ సిటీ 2 కోసం మాత్రమే.
ఎస్.
Because అక్కడికి వెళ్ళిన తర్వాత the way he spoke, Mr. Nagesh, I heard of him. So the ideas, the intention with which he is going through, I mean, going about with this project. So first of all, whether we become an owner or not, we have already become a fan of it. So it's more of, I mean, less of commercial and more of commitment. So that.
Fixed deposit లోని మనీ ఉంటే ఆ మనీ విత్డ్రా చేసి నేను ఇన్వెస్ట్ చేశాను. Because దీని నుంచి వచ్చే రిటర్న్స్ చాలా ఎక్కువ.
చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఎవరికైనా సరే తీసుకోవడానికి ఇది మంచి ఆపర్చునిటీ. తీసుకుంటే చాలా ఫ్యూచర్ లో మాత్రం మెయిన్లీ ఎవరికంటే అన్ఎంప్లాయ్ అన్న వాళ్ళు ఎవరికైనా సరే చాలా ఫ్యూచర్ లో చాలా బెనిఫిట్. క్యాష్ బ్యాక్ కానీ, దీని నుండి వచ్చే రిటర్న్స్ కానీ.
చూడటానికి చక్కగా ఉంది. అలాగే ఇప్పుడు కూడా మరి ఏటట్టు మరి రెండో భాగాన్ని కూడా మరి ప్రారంభించడం. అలాగే నేను.
డెవలప్మెంట్ నేను చూస్తున్నాను. నేను ఇప్పుడు 2-3 సార్లు వెళ్ళాను. రెండోసారి వెళ్ళినప్పుడు మా బాబుని తీసుకెళ్ళాను. మా బాబు కూడా చాలా ఇంప్రెస్ అయ్యి, డాడీ నేను కూడా తీసుకోనా అన్నాడు.
పులిహోర ఇచ్చి ప్లాట్ అడగలరు 2 గజాలు.
నెక్స్ట్ చుట్టు పట్టుకొని రావాలి.
వద్దులే.
ముందు కూడా ఒక ప్లాట్ ఉన్నాయండి ఇలాంటి.
ఇంత దూరం వచ్చి మాకు మా ఈ ఇటోర్ సిటీ 2 ని సక్సెస్ఫుల్ గా లాంచింగ్ ప్రోగ్రామ్ మీరు thank you, thank you so much and love you all.